Welcome to G G L News.
గత ప్రభుత్వ నిర్లక్ష్యం రైతులకు శాపం. gajuladdineproject ఎగువ ప్రాంతంలో నూట యాభై ఎకరాలు పంట నీట మునక, తీవ్రంగా నష్టం వాటిల్లిందంటున్న రైతన్నలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Iranbanda, ఎన్నకండ్ల గ్రామాల్లో నూట యాభై ఎకరాల్లో పంట నీట మునిగాయి. గత రాష్ట్ర ప్రభుత్వం gajuladdineproject భూసేకరణ పనులు చేయకుండానే gajuladdineproject Sanjeevaiah Sagar ఒక్క మీటర్ ఎత్తు పెంచడంతో ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో పట్టా భూములు మునక గురవుతున్నాయి. దీంతో రైతులు తీవ్రంగా చేతికొచ్చిన పంటలైన ఉల్లి, పత్తి, వేరుశనగ, వరి, మిరప చేతికొచ్చిన పంటలు కోల్పోయారు. రైతులు బజారి పాండురంగడు, రాజు, గజేంద్ర, ప్రభాకర్ రెడ్డి, ధనుంజయ, రామ్ గోపాల్ రెడ్డి GGL news ప్రతినిధితో మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా భూసేకరణ చేయకుండానే వదిలేయడంతో ఎగువ రైతులు పంట నీట మునిగి తీవ్రంగా నష్టపోయామని, ఇప్పుడు ఏర్పడ్డ కూటమి ప్రభుత్వమైనా తమకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని వేడుకున్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL news.
Gonegandla మండలం Iranbanda గ్రామ పంచాయతీ ఎన్నెకండ్ల గ్రామం రెండు విలేజ్లు gajuladdineproject నీళ్లు డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఆపడం వల్ల ముప్పై సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం పంట మునుగుతుంది. కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఇంతవరకు కన్నెత్తి చూసింది లేదు. కావున ప్రభుత్వము జిల్లా కలెక్టర్ గారికి ఎన్నోసార్లు వినతి ఇవ్వడం జరిగింది. కానీ తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ ఎవరు జాయింట్ కలెక్టర్ కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. మా గ్రామ రైతుల్ని మాకి రెండు వందల యాభై ఎకరాలు నీటి మునకలో పోతుంది. వరి, పత్తి, మిరప, ఉల్లి ఈ పంటలు ప్రతిసారి దెబ్బతిన్న ముప్పై సంవత్సరాలు ఎటువంటి నష్టపరిహారం కానీ ఏమి మాపై కన్నెత్తి కూడా చూడడం లేదు అధికారులు. కావున దయచేసి మాకు ముప్పై సంవత్సరాల నుండి మునుగుతుంది కాబట్టి మాకు సరైన నష్టపరిహారం ఇవ్వాలని కోరడమైనది. అధికారులు, రాజకీయ నాయకులు లబ్ధి కోసమే యాభై ఏడు కోట్లు ప్రాజెక్టు అలం పెంచుకున్నారు. కానీ రైతుకు ఎటువంటి న్యాయం చేసింది లేదని గతంలో కూడా పది ఎకరాలు ఇరవై ఎకరాలు మా పొలాలు పోయినాయి. ఈరోజు మరి నాలుగు ఎకరాలు పోతుంది. నలభై మూడు సర్వే నెంబరు మాల దామోదర్ మా ఎన్నకండ్ల గ్రామ రైతు. కావున ప్రభుత్వం వరి మునిగింది, తగిన సాయం చేయవాలని ప్రభుత్వాన్ని కోరడమైనది.
మా Iranbanda గ్రామం మరియు ఎనకండ్ల గ్రామాలలో gajuladdineproject యొక్క మూడు వందల డెబ్బై ఏడుకి ఏదైతే ఉందో నాలుగున్నర టీఎంసీల సామర్థ్యం, ఆ మూడు వందల డెబ్బై ఏడుకి ఆపడం వల్ల Iranbanda ఎనకండ్ల గ్రామాలలో సుమారుగా నూట యాభై ఎకరాల పట్టా భూములు ప్రతి సంవత్సరము కూడా ముంపునకు గురవుతున్నాయి. ఈ సమస్య గురించి గత ముప్పై సంవత్సరాలుగా మా పెద్దలు మరియు రెండు గ్రామాల రైతులందరూ కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. బట్ కాకపోతే ఇంతవరకు సరైన నష్టపరిహారం చెల్లించట్లేదు. ప్లస్ పంటలు కూడా ప్రతి సంవత్సరం కూడా కరెక్ట్గా జూలై ఆగస్ట్ టైంకి వచ్చేసి వరదలు వచ్చేసి ఈ గాలిన ప్రాజెక్టు యొక్క నీటి మట్టంతో పట్ట భూములు అంతా కూడా మునిగిపోతున్నాయి. రైతులకు ఎంతో నష్టం కలిగింది. ఈ Iranbanda ఎన్నికలలో ఉల్లి రైతులు అయితేనేమి, పత్తి రైతులు అయితేనేమి, అదేవిధంగా వరి రైతులు మరియు మిరప రైతులు, అన్ని రైతులు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో భారీ నష్టం వాటిల్లింది. అసలు మేము గతంలో కూడా మేము డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ప్రాజెక్టు కట్టడం కొరకు ప్రతి రైతు కూడా పది నుంచి ఇరవై ఎకరాల భూమిని దానంగా చేశారు. కానీ ప్రభుత్వము మాకు సరైన నష్టపరిహారం గతంలో కూడా చెల్లించలేదు. అయినప్పటికీ మా వాళ్ళు అలానే ఉండి కాసి మూడు వందల డెబ్బై ఏడుకు ఆపుతున్నప్పటికీ నూట యాభై ఎకరాల పట్ట భూములు మునుగుతున్నాయని చెప్పేసి గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నా మా భూములను ప్రభుత్వం తీసుకోకుండా మాకు నష్టపరిహారం చెల్లించకుండా మాకు తీవ్ర అన్యాయం చేస్తుంది. అదే.